కిందయు లేదు. ధైర్యము విలోలంబయ్యే ప్రాణములా ఠావుల్ దప్పే మూర్ఛ వచ్చే ధనువుల్ దస్యన్ శ్రమంబయ్యడన్ నీవే తప్ప మితపరమెరుంగ మన్నింపదగున్ దీనున్ రావే ఈశ్వర కావే వరద సంరక్షింపు భద్రాత్మక. జై శ్రీరామ్.
ఆహా అమ్మ, మీ పేరు ఏం పేరు?
రమశ్రీ.
అందరూ గట్టిగా ఒకసారి చప్పట్లు అమ్మకి. ఇంకా ఎందుకంటే తెలివైన అమ్మ. నేను తెలుగు అమ్మల కోసం వెతికాను, అక్కడ తెలివైన అమ్మ ఉంది. ఎందుకంటే అమ్మ నిజమే, ఎందుకంటే అక్కడ గోల గోల ఉంది, ఆ కింద ఇంజను ఆ ఓడలో ఆ షిప్పులో వినపట్టలేదు. అందుకని ఇక్కడికి వచ్చి చెప్పారు. అక్కడ లా ఒక్కింతే లేదని ఇప్పుడు చెప్తా అన్నారు. ఏంటంటే అక్కడ సౌండ్ ఒక్కింత ఉంది, అందుకని ఇక్కడ చెప్తున్నాను. అమ్మ ఎవరైనా తెలుగు పద్యం చెప్తే ఆనందపడతా. మీరంతా తెలుగు తల్లులు. శుద్ధ
చోట నుండు చూడ చూడ రుచుల
జైశ్రీకి టైం ఉండదు.
జాడవేరు.
జాడవేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య.
పురుషులందు
పుణ్య పురుషులు వేరయ్యా, విశ్వదాభిరామ వినురవేమ.
వేరయ్య. పురుషులందు రాధా మనోహర్ గారు వేరయ్య, విశ్వదాభిరామ.
వినురవేమ.
మా అమ్మ చెప్పిన మాట వినరా మా అమ్మ. అమ్మ ఇంకెవరైనా తెలుగు తెలుగు నేను ఇందా నుంచి అడిగేది. మా అమ్మ కదూ.
చిక్కడు వ్రతముల క్రతువుల చిక్కడు దానముల శౌచశీల తపములన్ చిక్కడు యుక్తికి భక్తికి చిక్కిన అచ్యుతుండు సిద్ధము సుండి.
ఆహా ఆహా అబ్బా అద్భుతం అద్భుతం. అమ్మ మీ పేరమ్మా?
నా పేరు పద్మిని.
గట్టిగా గట్టిగా చూడండి, ఎవరికి దొరుకుతాడో అచ్యుతుడు చెప్పారు. అర్థమైందా? ఏ
నల్లని వాడు పద్మ నయనంబులవాడు కృపారసంబుపై జల్లడివాడు మౌళి పరిసర్పిత పింఛమువాడు మోమువాడొకడు మీ పొదల చాటున లేడు కదమ్మ చెప్పరే.
ఆహా అద్భుతం అద్భుతం. కనకదుర్గ. ఏం పేరమ్మా?
జయ దుర్గా.
జయ దుర్గా.
జై దుర్గ. మొత్తం దుర్గ అదే. అమ్మ ఇంకెవరైనా తెలుగు తల్లులు? మీరంతా తెలివైన తల్లులు, అందులో డౌట్ లేదు. కానీ మాకు తెలుగు తల్లులు కావాలి, శుద్ధ తెలుగు. ఎవరైనా చెప్తే ఒక్క ఒక పద్యం ఓ శుద్ధ తెలుగు ఎవరైనా. ఎవరు చెప్తున్నారు? అమ్మ అమ్మ మరి రోజు అదే పని.
నేను రోజు అదే పని.
మనం మనం చెప్తే ఉంది కదు మరి.
ఇంక విసుగొస్తుంది వినలేక, నా గోల వినలేక విసుగొస్తుంది.
ఏం రాదండి అసలు అంత చూడకుండా సౌందర్యలహరి అమ్మ చెప్పారు అసలు బాబోయ్.
అద్భుతం. అయ్యో అమ్మ చెప్పడం గొప్ప కదా, అందరితో చెప్పించడం, వేల మందితో వేల మందితో. సముద్రం సముద్రం అద్భుతం. అమ్మమ్మ తల్లి.